అయితే శుక్రవారంకి సంబంధించి శుక్రవారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే రావడం జరిగింది. సో శుక్రవారం నాడు ఏ విధంగా ఉండబోతుంది ఏంటని చూసుకున్నట్లయితే ఏపీకి అతి భారీ నుంచి భారీ వర్షాలు రాబోతున్నాయన్నమాట. మనకి గుంటూరు నుంచి పట్టుకొని చిత్తూరు వరకు కూడా అతి భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు క్లియర్గాను. అదేవిధంగా ఉత్తరాంధ్రలో మనకి విజయనగరం, శ్రీకాకుళం ఈ రెండు జిల్లాల్లో కూడా భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి.
సాంబార్ మర్చిపోయావురా.
మనకి ఇలా అటు గుంటూరు, కృష్ణా అక్కడి నుంచి పట్టుకొని ఇలాగా చిత్తూరు వరకు కూడా భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి అనమాట. తెలంగాణలో హైదరాబాద్లో భారీ వర్షం అయితే కురవబోతోంది. సో మీరు ఇక్కడ చూడొచ్చు ఏ విధంగా ఇక్కడ ఎఫెక్ట్ అయితే ఉండబోతుంది ఏంటనేది. అతి భారీ వర్షాలు అయితే మనకి నెల్లూరు, చిత్తూరు ఇలా అతి నుంచి భారీ నుంచి అతి భారీ వర్షాలు అనమాట అక్కడ అక్కడైతే పడబోతూ ఉన్నాయి. మొత్తం మీద భారీగా అయితే వర్షాలు అయితే రాబోతున్నాయి అటు ఏపీ తెలంగాణకు సంబంధించి. తెలంగాణలో కంటే మనకి హైదరాబాద్లో అయితే భారీ వర్షం తెలంగాణలోని, హై ఇక్కడ ఏపీలో మాత్రం మిగిలిన చాలా జిల్లాలు అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడే మనకి అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.